Hi friends, good morning. Welcome to Healthy Lifestyle. So నేను మీ ఉమాదేవి. ఫ్రెండ్స్, మనకి వెస్టీజ్లో హెల్త్కి సంబంధించినవి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. So three fifty plus products ఉన్నాయి. సో చాలా కేటగిరీస్ ఉన్నాయి. సో ఈరోజు ఆ, నేను మీకు కంప్లీట్గా ఇన్ ఇన్విగో హెల్త్ డ్రాప్స్ పంచతులసి ఆర్ గురించి సో మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. సో ఈ వీడియోలో సో మీకు పంచతులసి అనేది సో ప్రతి ఒక్కరు కూడా సో మనం ప్రతిరోజు కూడా సో తులసి అనేది సో ప్రతి ఒక్కరు ఆ, సో ఇన్విగో హెల్త్ డ్రాప్స్ అనేది సో మనకి వెస్టీజ్లో ఐదు రకాల తులసి అనేది మనకి ఇక్కడ అందిస్తున్నారు. సో ఇందులో ఆ, కృష్ణ తులసి, రామ తులసి, శుక్ల తులసి, వన తులసి, కపూర్ తులసి, ఈ ఐదు ఎక్స్ట్రాక్ట్స్ నుంచి మనకి ఈ కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో అనేది సో రెండు సంవత్సరాల పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. సో ఇది ఒక immunity boost. So climate change అయ్యే కొద్దీ మనకి cold, cough, infections, immunity stress అనేది సో పెరగడం వల్ల సో మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువైపోతున్నాయి. సో ఇది రెగ్యులర్గా మీరు తీసుకోవడం వల్ల సో హెల్త్ అనేది చాలా బాగుంటుంది. డైలీ ఒక ఆ, రెండు చుక్కలు మాత్రమే గోరువెచ్చని నీటిలో మీరు టీ కా ఆ, టీ, మజ్జిగ అలాంటివి ఏవైనా ఆ, తాగినా సరే అందులో కూడా వేసుకోవచ్చు. సో ఇది మనకి ఎంఆర్పి అనేది సో ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్. మీరు వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారంటే సో మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. సో ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే సో నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you so much.